హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీకు మన స్వీట్ ఫ్యామిలీలోకి welcome చెప్పేస్తూ మా Annavaram టూర్ వీడియో అయితే చూసారు కదండి. అక్కడి నుంచి ఇంకా రూమ్ అయితే వెకేట్ చేసేస్తున్నామండి, రూమ్ ఖాళీ చేసేస్తున్నాము. ఇక్కడ వరకు అయితే లాస్ట్ వీడియోలో చూసారు. ఫుల్ ఇంకా బాగా వేడి ఉందండి, చెమటలు కారిపోతున్నాయి. ఇక్కడి నుంచి అయితే మా ప్రయాణం ఏంటో ఈ వీడియోలో అయితే చూసేద్దరు కానీ మేము అసలు ఊరు ఎందుకు వచ్చామో కూడా ఈ వీడియోలో చెప్తా. రూమ్ అయితే ఖాళీ చేసామండి. మా లగేజెస్ అది ఇంకా తెచ్చేసుకుని కీ అయితే కింద ఇచ్చేద్దామని లాకేసేస్తున్నారు ఈయన.
ఫైల్ అయితే తెచ్చావా?
ఏది నీ దగ్గర ఉంది?
ఏది
తగ్గట్టేస్తుంది కింద పోతా.
పక్కకు పదా, అది అంత దూరం ఉంది.
ఇక్కడ బకెట్ ప్రాబ్లం అండి మా ఆయనకి. అది ఎంత
నాకేం లాభం ఉంది?
పొద్దంట
నా ఫోన్ తీసావా?
ఆయన ఫోన్ కూడా నేనే తేవాలి. అన్ని తిప్పలు చిన్న పిల్లోడు ఎలా పెడతాడో అలా పెడుతున్నాడు. మామూలుగా కాదు. ఇంటికి వెళ్ళాక దబిడి దిబిడే సాయిబాబుకి. ఫోన్లే కదా అని ఊరుకుంటున్నా.
అదిగో సుడి.
చూడండి, ఈ ఫ్లోర్లో దింపేశాడు. ఏ ఫ్లోర్ నొక్కాడో తెలియదు. కిందకి తీసుకెళ్ళాలి లాస్ట్కి, మళ్ళీ స్టెప్స్ దిగవలసి వస్తుంది. ఓ ఫ్లోర్ ముందు దింపేశాడు, ఓ ఫ్లోర్ ముందైతే దింపేశాడండి. చెమటలు చూడండి. అదండి రూమ్ ఖాళీ చేసి ఇంకా బయటకు అయితే వచ్చేసాము. వేడైతే బీభత్సంగా ఉందండి, చెమటలు కారిపోతున్నాయి. చూడండి మొహానికి చెమటలు ఎలా పట్టేసినాయో. కొండ కింద కూడా ప్రసాదాలు ఇస్తారని చెప్పాను కదండి, ఇంకా ఇక్కడ ఇస్తారు. ఇంకా ముందు రోజు అయితే పాడైపోతాయని ఇంకా అదే వెళ్ళే రోజు తీసుకుంటున్నాము. ఎక్కువ ప్రసాదాలు అయితే కాదండి, రెండు మూడు ప్యాకెట్స్ తీసుకున్నాం అంతే. ఇక్కడ కూడా సత్యదేవుని పటం ఉందండి. ఇంకా ఆటో అబ్బాయిని కొద్దిసేపు ఆపమంటే పాపం ఆపాడండి. ప్రసాదాలు తీసుకుని మళ్ళీ ఇంకా స్టార్ట్ అయిపోయాము, రైల్వే స్టేషన్ స్టార్ట్ అయ్యాము.
ఇంకా చుట్టూ గ్రీనరీ బాగుందని అయితే వీడియో పెట్టాను. బాగుందండి, గ్రీనరీ బాగుంది. ఇంకా ఆ సత్యదేవుని తలుచుకుంటూ అనుకున్నవన్నీ జరగాలని మొక్కుకుంటూ ఇంకా జై సత్యదేవ సత్యదేవ అనుకుంటూ స్టేషన్కి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ వెనకాల గ్రీనరీ బాగుందని పిక్ అయితే దిగామండి.
ఇది Annavaram రైల్వే స్టేషన్ అండి. మా ఆయన చూడండి, ఇటు వెళ్ళాలా ఇటాట కింద కొన్ని ట్రైన్స్ అయితే ఆగున్నాయి. వెనకాల వ్యూ బాగుంది కదండి, పచ్చని. ఇప్పుడిప్పుడే పంటలు వస్తున్నాయి పైకి, ఏమంటారు పైరు వస్తుందా.
మా ఆయన ఇంకెక్కడికన్నా వెళ్తే కంగారు పడుతూ ఉంటారండి. ఎక్కడ టైం అయిపోద్దో, ఎక్కడ ఏది ట్రైన్ కానీ బస్ కానీ మిస్ అయిపోతామని ఇదే కంగారు కంగారు పడి నన్ను తిప్పలు పెడతా ఉంటారనమాట.
మా ఆయన అసలు స్మైల్ ఇవ్వడు కదా, రీల్స్లో కూడా ఇవ్వడు కదా, ఎప్పుడు ఏడు.
Annavaram నుంచి అనపర్తి తీసుకున్నామండి, డైరెక్ట్ అనపర్తి తీసుకున్నాము.
అనపర్తి ఆగదన్నావుగా. జన్మభూమి వచ్చిందండి, జన్మభూమి. జన్మభూమి అనపర్తి ఆగదంట.
లింగంపల్లి.
లింగంపల్లి Hyderabad వెళ్ళిపోవచ్చు ఇది ఎక్కితే.
జన్మభూమి అండి. మేము విజయవాడలో ఉన్నప్పుడు ఎక్కువ జన్మభూమికే వచ్చేవాళ్ళం. విజయవాడ టు రాజమండ్రి రిజర్వేషన్ చేయించుకోకుండా జనరల్ భోగి ఎక్కేవాళ్ళం అండి. ఇంకా జనాలు బాగా ఎక్కువ ఉండడం వల్ల జన్మభూమి కర్మభూమి అనుకునేవారు దాంట్లో అందరూ. రష్గా ఉండడం వల్ల సరదాగా అలా అనుకునేవాళ్ళం అంతే అండి.
యూట్యూబ్ మా ఆయనకి ఇచ్చేస్తానండి, మా ఆయన చేస్తాడు ఈసారి నుంచి.
తీయ ఫైనల్.
ఆ ట్రైన్ వెళ్ళేది మాత్రం ఎవరు ఏమంటారు కదా, తీయాలి. నా ఫోటో తీయమంటే ఖామోసి వచ్చేస్తుంది. జన్మభూమి వెళ్ళిపోతుందండి, జన్మభూమి. మీరు ట్రైన్ వెళ్ళటం చూడలేదండి, మా ఆయన చెప్తున్నాడు చూడండి. ఇంకా ట్రైన్ అలా వెళ్తుంది.
ఇక్కడైతే వీడియో తీయడానికి మా ఆయన ఇబ్బంది పెట్టాడండి. ఇక్కడ రీల్ కూడా చేశాను.
తీస్తుంది.
ఇలా ట్రైన్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంటే చూడటానికి భలే ఉంటుంది కదండి. ఇక్కడ రీల్ కూడా చేశాక రైలు బండి రైలు బండి అని సాంగ్ పెట్టి అనపర్తి వెళ్ళే ట్రైన్ అయితే వస్తుందండి. ఆ రీల్లో నేను పడలేదని మళ్ళీ వీడియో అయితే తీయమన్నాను, ఇబ్బంది పడతా తీసారులేండి ఏదో. మా ట్రైన్ అయితే వచ్చేసి ఇదేనా D two D two train అయితే ఎక్కేసాం. మొత్తానికి ట్రైన్ అయితే ఎక్కేసామండి. ఇక్కడ నుంచి అనపర్తి దిగాలి మేము. ఎక్కువసేపు ఏం కాదండి ఓయ్. ట్రైన్ కూడా రష్గానే ఉందిలేండి, బాగానే ఉన్నారు జనాలు. ఇక్కడ నుంచి అయితే వన్ అవర్ అనుకుంటా, వన్ అవర్ కూడా పట్టదు అనుకుంటా. ఇక్కడైతే ఇంకా రీల్ ట్రైన్లో కూడా రీల్ చేద్దాం అనుకున్నా, చేసాలండి, అది తర్వాత అప్లోడ్ చేస్తా. మేము ట్రైన్ ఎక్కి కూడా చాలా రోజులైందండి, బస్సు ఎక్కి కూడా చాలా రోజులైంది. ఈ మధ్యన అయితే ఎక్కడికి వెళ్తలేదు. ఈ డోర్ కాడ రీల్ చేద్దామని అయితే నుంచున్నానండి. ఆ సౌండ్కి ఏం సాంగ్ వినిపించట్లేదు, నేను లిప్ మూమెంట్ ఇద్దామన్నా.
లిప్ మూమెంట్ ఏమన్నా మామూలుగా పెట్టినా సాంగ్
ఇంకా ఈ గాలికి కూడా నాకు సాంగ్ లిప్ మూమెంట్ ఇద్దామన్నా సౌండ్ వినిపించట్లేదు. ఇంకా లిప్ మూమెంట్ పెట్టకుండానే రీల్ అయితే చేశానులేండి, అది అప్లోడ్ చేస్తాను త్వరలోనే. ఇక్కడ కూడా రీల్ చేద్దామని కూర్చున్నాను, కానీ ఏమో వర్కౌట్ అయితే కాలేదు. ఇంకా అప్పుడే పంటలు వేయడంతో గ్రీనరీ అయితే సూపర్ ఉందండి చుట్టూను. చూడండి ఇక్కడ కూడా లిప్ మూమెంట్ ఇద్దామని ట్రై చేసా, ఆ సౌండ్కి అసలు ఎక్కట్లేదు. అదండి కొన్ని అప్పుడప్పుడే నాట్లు పాతారు, కొన్ని అయితే అప్పటికే మంచిగా వచ్చి ఉన్నాయి. స్టేషన్ కూడా దగ్గర పడుతుందండి. మా ఆయన అయితే లేచి నుంచున్నారు. ఇంకా పల్లెటూరు అంటేనే అందమైన పచ్చని పొలాలు, అవి అయితే నాకు చాలా బాగా నచ్చినాయండి. మొత్తానికి ఈ గ్రీనరీ చూస్తూ చూస్తూ అనపర్తి దగ్గరకు అయితే వచ్చేసామండి. స్టేషన్ ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వస్తుందనగా లేచి నుంచున్నాము. ఇంకా
ఫోటోలు.
ఫోటోలు ఎవరు తీసేది, వీడియో తీస్తున్నారు ట్రైన్. మొత్తానికి అనపర్తిలో అయితే దిగేసామండి. ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్తాము అది చెప్తా.
ఇక్కడి నుంచి అయితే మేము అనపర్తి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళాలండి. ఆటో వాడిని అడిగితే వన్ ఫిఫ్టీ చెప్తున్నాడు. చాలా దగ్గర అంట, కానీ ఎక్కువ చెప్తున్నాడు తిరిగి వెళ్ళాలనేసి. ఇంకా వేరే ఆయన్ని అడిగితే ఇలా రైల్వే స్టేషన్ దగ్గర నుంచి ఇలా బ్రిడ్జి ఎక్కితే దగ్గరని చెప్పారు. ఇవి కూడా మెట్లు తక్కువ లేవండి, పైకి ఎక్కడానికి బాగానే ఉన్నాయి మెట్లు. ఈ మెట్లు అన్నీ ఎక్కి బ్రిడ్జి అయితే ఎక్కామండి. బ్రిడ్జి మీద నుంచి ఇంకా అనపర్తి ఊరంతా ఇలా కనిపిస్తుంది అనమాట. అదండి, అక్కడి నుంచి అయితే రిజిస్ట్రేషన్ ఆఫీస్కి అయితే వచ్చేసాము. చూడండి రిజిస్ట్రేషన్ ఆఫీస్ అయితే ఎలా ఉంది. అనపర్తి రిజిస్ట్రేషన్ ఆఫీస్ పాత బిల్డింగ్లా ఉంది. అదే అది కొత్తగా అనిపించి తీసాను అనమాట వీడియో. ఇక్కడికేమో నేనేమి కొనడానికి అయితే రాలేదండి. మళ్ళీ కొనడానికి వచ్చేది మీరు రిచ్ కదా అని అయితే అడగండి, చాలా వీడియోస్లో అడుగుతున్నారు. నేను వచ్చింది నా పేర మీద ఉన్న భూమి వేరే వాళ్ళకి గిఫ్ట్ కింద ఇస్తే కానీ వాళ్ళు పెళ్ళి అవ్వదంటండి, ఆగిపోద్దంట. అదేలేండి డబ్బులు తీసుకునే ఊరికనే కాదు. కింద నుంచే వీడియో తీసానండి. పైన ఈ రూమ్స్ అయితే ఎట్లా ఉన్నాయి. ఇదేమో లేకర్, మనం రిజిస్ట్రేషన్ చేసే ముందు అన్ని దస్తావేజులు లేకర్ ప్రిపేర్ చేస్తారండి. అదైతే ఇట్లా ఉంటుంది. ఇక్కడ మా సైడ్ అయితే ఇట్లా ఉంటాయండి లేకర్ కార్యాలయాలు. ఇవి చూడండి, ఇక్కడ మేమైతే బాటిల్ పెట్రోల్ అనుకున్నాము, పెట్రోల్ అయితే కాదండి. కుక్కలు అవి రాకుండా ఈ బాటిల్ కట్టారంట. ఇవి చూసి కుక్కలు రావంటండి. నాకు విచిత్రంగా అనిపించింది ఆ బాటిల్ చూస్తే. అదండి రిజిస్ట్రేషన్కి చాలా టైం ఉంది. ఇంకా ఇక్కడ ఏదో టెంపుల్ ఉంటే ఇక్కడికి వచ్చాము, చెరువు పక్కన బాగుందని వీడియో తీస్తున్నానండి. ఇంకా మేము మార్నింగ్ టెన్కి దిగేసాము, టెన్ ఫిఫ్టీన్కి అలా. ఇంకా మూడైనా ఇంకా అవ్వలేదండి, అది రిజిస్ట్రేషన్ అవ్వలేదు. ఈ ల్యాండ్ విషయంలో కూడా చాలా ఇబ్బందులు పడ్డామండి. అయిన వాళ్ళే పగవాళ్ళు అయిపోయారు, బంధువులే రాబందులు అయిపోయారు. ముఖ్యంగా ఆస్తులు కాడ అట్టుంటాయి అన్నమాట. వన్ సైడ్ మాట్లాడే బంధువులు అయితే కొంతమంది నా అవసరం వచ్చినప్పుడు అమ్ముకోనివ్వకుండా చేశారు. ఇప్పుడేమో ఇట్లా అవుతుంది. ఏదన్నా ఆ దేవుడే చూస్తాడులేండి, మనం చేసి జరిగి అన్నీ పైన ఒకడు ఉంటాడు కదా, అంతే అనుకున్నా. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఎప్పుడన్నా టైం వస్తే, అవకాశం వస్తే తప్పకుండా చెప్తానండి. ఇదైతే టెంపుల్ బాగుంది, హనుమాన్ టెంపుల్ వినాయక టెంపుల్ అండి. నేను లోపలికైతే పూర్తిగా వెళ్ళి చూసాను కానీ అసలు గుర్తులేదు. ఇక్కడ ఒక ఒక తాత అయితే ఉంటున్నారు, దీంట్లోనే ఉంటానని చెప్పారు. నాకైతే ఎలా చెరువు పక్కన టెంపుల్ అయ్యి ఉంటే చాలా ఇష్టం అండి. మొత్తానికి త్రీ కల్లా రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళామండి. ఒక one and half hour two అవర్స్లో రిజిస్ట్రేషన్ అయితే అయిపోయింది. తర్వాత మా కజిన్ దగ్గర బండి అయితే తీసుకున్నామండి.
కోటిపల్లి వెళ్ళిపోతున్నామండి, బండి మీద వెళ్తున్నాం.
చేను చూడండి బాగున్నాయి కదా.
ఒకవైపు నుంచి అయితే చిన్నగా వాన పడతానే ఉంది. చిన్నగా ఏంటండి అప్పటికి పెద్దగానే పడింది. పంటలు చూడండి అప్పుడే నాట్లు నాసి నాటి కొన్ని సూపర్గా ఉంది గ్రీనరీ అయితే. అలా బండి మీద వెళ్తుంటే ఇంకా అక్కడక్కడ ఆగట ద్రాక్షారామం వరకు వచ్చేసామండి. నాడు నాడు ఇక్కడ ద్రాక్షారం భీమేశ్వర స్వామి టెంపుల్లో ఏయో ఉత్సవాలు జరుగుతున్నాయి అనుకుంటా అండి. ఏదో ఇక్కడ ఇవన్నీ పెట్టున్నాయి. ఇంకా మ్యూజిక్ ఉండటం వల్ల సౌండ్ మ్యూట్ చేశాను. బండి మీద వెళ్తాను అలా వీడియో అయితే తీసానండి. ఈ గ్రీనరీ అంతా చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఇంచుమించు కోట రోడ్డు వరకు వచ్చేసామండి. కోట రోడ్డు తర్వాత కోటపల్లి వస్తుంది. కోట తర్వాత
పట్టు బెల్లం ధన ధాన్యలక్ష్మి అమ్మవారు.
పటికి బెల్లం ఏంటి ఆ టెంపుల్ ధన ధాన్యలక్ష్మి అమ్మవారు అంటండి. అంటే మనల్ని పటికి బెల్లం మనం అంత మనం ఎంత వెయిట్ ఉంటే అంత ఇస్తాం అనుకుంటాం కదా ఆ టెంపుల్ అంట. నేను ఎప్పుడూ గమనించలేదు, ఇప్పుడే ఈయన చెప్తున్నారు. అదండి ఇంకో కోటిపల్లి అయితే వచ్చేసాము. కోటిపల్లి
బంగారం
ఏం బండితనం
బంగారం
అయితే పరిస్థితి ఎక్కలేని పరిస్థితి
ఆయన ఎలా వస్తాడు?
తీసుకుంటా. అదండి కోటిపల్లి ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయాము చూడండి. అదండి దూరంగా కనిపిస్తుంది కదా సోమేశ్వర స్వామి టెంపుల్ అండి అది. ఇదంతా చెరువు అండి. మా ఆయన చిన్నప్పుడు అదే చెరువులో అది ఈత కొట్టాను అనేవారు, దీంట్లోనే అనుకుంటా, అడగలేదు. ఇక్కడ నుంచి అయితే రైట్కి టర్న్ అయితే ఇంకో అది కనిపిస్తుంది కదా అక్కడ గుడి దగ్గర మా ఇల్లు. ఇదండి కోటిపల్లిలో మా ఇల్లు. ఈ హౌస్ టూర్ కూడా చేశానండి, వేరే వీడియోలో చూపిస్తాను. ఇంకా ఆ రోజుకు ఉండిపోయి మళ్ళీ రిటర్న్ అయితే Hyderabad మర్నాడు రిటర్న్ అయిపోయాం.
అలాగొస్తుందండి.
అలాగే వస్తాం. వెళ్ళిపోతున్నామండి, Hyderabad వెళ్ళిపోతున్నాం. ఒక జీవితాన్ని నిలబెట్టి వెళ్ళిపోతున్నాం. అవునా? అవునా?
ఆ,
నిలబెట్టావా?
ఆ.
నేను రాకపోతే పెళ్ళి ఆగిపోతుందండి ఎవరో ఒకళ్ళు. నిలబెట్టి వెళ్ళిపోతున్నాం.
మాకైతే ఎయిట్ థర్టీకి అండి మాచవరం నుంచి బస్సు. మా కజిన్కి బండి ఇవ్వాలని ఇంకా బండి మీద అయితే వెళ్ళిపోతున్నాము. ఇప్పుడైతే పెళ్ళిళ్ళు అయితే ఎలా ఉన్నాయంటే డిమాండ్ అండి, అమ్మాయిల డిమాండ్ అయితే బాగుందండి. మాచవరం అయితే వచ్చేసామండి. ఒకప్పుడైతే అబ్బాయి పుడితే అదృష్టంగా ఫీల్ అయ్యేవారు, ఇప్పుడు అమ్మాయి పుడితే అట్లా ఉంది, రివర్స్ అయ్యామన్నమాట. అమ్మాయిలను కూడా ఏడిపించే వాళ్ళు కూడా ఉన్నారులేండి, వాళ్ళు లేకపోలేదు. ఇంకా కోతికి కొబ్బరికాయ దొరుకుతుంది కదా, అలా బెండ్ అయ్యే వాళ్ళు బెండ్ అవుతున్నారు అమ్మాయిల కోసం, వాళ్ళు అన్నదే చేస్తున్నారనమాట. చూద్దామండి ఇలా అమ్మాయిల హవా ఎంతకాలం అయితే నడుస్తుందో చూద్దాం. ఇది మన చేతులతో చేసుకున్నదేనేమోండి. ఒకప్పుడు అమ్మాయిలు లేకుండా చేయడమే దీనికి కారణమేమో ఇప్పుడు అలా అనుభవించడానికి. ఒకవేళ అమ్మాయిలు ఉన్నా వాళ్ళ పరిస్థితి ఎలా ఉన్నా హై రేంజ్ అబ్బాయిలు కోరుకుంటున్నారు. ఓ మాదిరిగా ఉన్న అబ్బాయిల తల్లిదండ్రులు అందుకు తగ్గుతున్నారేమోండి, ఇది కూడా ఒక కారణం అయ్యి ఉండొచ్చు. మొత్తానికి బస్సు అయితే ఎక్కేసామండి. ఇదివరకు బస్సులో కింద బెర్తలు కొంచెం పైకి ఉండి ఇప్పుడు మొత్తం కిందకి భూమిని ఆనించి ఉన్నట్టు ఉంటున్నాయండి. మేము బస్సు ఎక్కి కూడా చాలా రోజులైంది కదా, ఇప్పుడైతే అలా కనిపిస్తున్నాయి. చాలామంది హస్బెండ్ అండ్ వైఫ్ డైవర్స్ కూడా తీసుకుంటున్నారండి. చిల్లి చిన్న చిన్న రీజన్స్, సిల్లీ రీజన్స్ అనమాట. పిల్లలుండి డైవర్స్ తీసుకుంటే పిల్లల్ని సెట్ చేసే వరకన్నా కనీసం ఒక్కసారి ఆలోచించండి. నాకు అనిపించింది ఏదో చెప్పాను, పెద్ద పెద్ద రీజన్స్ కూడా ఉండ ఉండొచ్చేమో. మధ్యలో నలిగిపోయేది మాత్రం పిల్లలేనండి. అదండి సంగతి. ఇప్పుడేమీ తెలియకపోవచ్చు, కానీ పిల్లలు పెద్ద అయ్యేసరికి అనుభవంలోకి అయితే వస్తుందండి. ఆ విషయాలన్నీ ఇంకా పక్కన పెట్టేద్దామండి. ఇంకో మా ఆయన హాయ్ చెప్తున్నాడు. హాయ్ బాబాయ్, మొత్తానికి బస్ అయితే ఎక్కేసామండి. మళ్ళీ ఎప్పుడైతే ఇప్పుడప్పుడే ఊరు వచ్చే అవసరం అయితే లేదు కదా సాయిబాబా, ఇప్పుడప్పుడే రాము.
ఎడిటింగ్లు ఉన్నాయి, చేసుకో.
ఎడిటింగ్ చేసుకోవాలంట ఈ రీసౌండ్లో. నేను సలహా ఇస్తున్నాడు మా ఆయన. వీడియోస్ పెట్టడానికి కూడా టైం లేదు, ఖాళీ లేదు, ఏం లేదండి. తిరుగుతానే ఉన్నాం టూ డేస్ నుంచి. అదనమాట సంగతి. బాయ్ అండి, గుడ్ నైట్. మేము పడుకుంటున్నాము, అస్సలు రెస్ట్ లేదు, ఏం తినలేదు కూడా. ఈ బస్సు ఎక్కాక చిన్నగా వికారం అయితే వచ్చిందండి. అంతేనండి ఈ video. Watch my next video. Bye అండి.